హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు నేను ఒక సింపుల్ టేస్టీ ఎమ్మీ రెసిపీని చేసి చూపిస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చు, అందరూ ఇష్టపడతారు. మరి ఈ రెసిపీ ఎలా చేయాలో చూసే ముందు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారా? అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. కిందనే ఉంది కదండి సబ్స్క్రైబ్ బటన్, ఒక క్లిక్ చేసేయండి. ఇంకా మనం రెసిపీలోకి వెళ్దాం. చాలా టేస్టీ ఎమ్మైన రెసిపీ. దోసకాయని నేను ఇక్కడ టూ ఫిఫ్టీ గ్రామ్స్ అనేది తీసుకున్నానండి. దోసకాయ అనేది బాగా పండిపోకుండా అలాగని బాగా పచ్చిగా కాకుండా ఉండే విధంగా తీసుకోవాలండి. దోసకాయని శుభ్రంగా కడిగేసుకుని దాని మీద తొక్క తీసేసి ఈ విధంగా ముక్కలను కట్ చేసుకోవాలి. దోసకాయతో పాటు గింజలను కూడా తీసుకోండి, చాలా బాగుంటుంది. తరువాత నేను ఇక్కడ శనగపప్పును తీసుకున్నానండి. శనగపప్పుని ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ నేను తీసుకున్నానండి. దీనిని బాగా కడిగేసి ఒక వన్ అవరు నానబెట్టుకోవాలండి. నానబెట్టిన తర్వాత దాంట్లో ఉన్న నీళ్ళన్నీ తీసేయాలి. ఎందుకంటే శనగపప్పు అనేది కొంచెం లేటుగా ఉడుకుతుంది కదా, దోసకాయ అనేది తొందరగా ఉడికిపోతుంది. అందుకే రెండింటిని బ్యాలెన్స్ చేయడానికి ఇక్కడ శనగపప్పును నేను నానబెట్టానండి. తరువాత శుభ్రంగా కడిగేసుకున్న శనగపప్పును నేను కుక్కర్లో వేస్తున్నానండి. తరువాత దోసకాయ అనేది మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా, దానిని కూడా మనం వేసేయాలి. దోసకాయ కావాలంటే ఇంకా పెద్ద ముక్కలనైనా మనం కట్ చేసుకోవచ్చు. తరువాత వాటర్ అనేది ఈ పప్పు మునిగేటంత వరకు వేసుకోండి. తరువాత సాల్ట్ అనేది టేస్ట్ ప్రకారం మనం వేసుకోవాలి. దోసకాయ కట్ చేసి వేసే ముందు చేదుగా ఉందో లేదో చెక్ చేసుకోండి. చేదుగా ఉంటే వేయకండి. తరువాత కారాన్ని ఇక్కడ నేను ఒక టూ స్పూన్స్ అనేది వేస్తున్నానండి. తరువాత పసుపుని హాఫ్ స్పూన్ అనేది వేసుకోండి. తరువాత అల్లాన్ని ఒక మీడియం సైజ్ ముక్కను తీసుకొని దానిని సన్నగా కట్ చేసి దానిని కూడా మనం వేసుకోవాలి. వీటినన్నింటినీ ఒక్కసారి మనం కలిపేసుకోవాలండి. చాలా సింపుల్గా తయారైపోతుందండి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. తరువాత కుక్కర్ మీద మూత పెట్టి ఒక త్రీ విజిల్స్ మాత్రం మనం తెప్పించుకోవాలి. త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత నేను తీసి చూపిస్తున్నానండి. చూడండి, ఎంతో చక్కగా ఉడికిపోయింది. దోసకాయ కూడా పేస్ట్ లాగా అవ్వకుండా, తరువాత శనగపప్పు కూడా పేస్ట్గా అవ్వకుండా చక్కగా ఉంది కదండి. ఎందుకంటే కొంచెం వాటర్ అనేది ఎక్కువ పోసుకుంటే ఇవి పేస్ట్గా అస్సలు అవదండి. ఇలా ఉంటేనే బాగుంటుంది. ఒకవేళ మీకు పేస్ట్గా కావాలనుకుంటే ఒక్కసారి మనం దానిని ఎనిపేసుకుంటే బాగుంటుంది. ఈ విధంగా ఒక్కసారి బాగా మనం కలబెట్టుకోవాలండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేశారా? ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయరా. తరువాత స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి నేను ఒక ఫైవ్ స్పూన్స్ దాకా ఆయిల్ అనేది వేసానండి. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత ఒక స్పూను మినప్పప్పు, తరువాత ఒక స్పూన్ అనేది మనం ఆవాలని వేసుకోవాలండి. ఒక స్పూను జీలకర్ర. వీటిని దోరగా మనం వేయించుకోవాలి. వీటిని వేయించుకుంటున్నప్పుడు స్టవ్ను మాత్రం లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. తరువాత ఎండు మిరపకాయలని సన్నగా కట్ చేసుకుని వాటిని కూడా మనం వేసుకోవాలి. వీటిని కొంచెం దోరగా మనం వేయించుకోవాలండి. తరువాత వెల్లుల్లి రెబ్బలను ఒక పది దాకా వేసుకుంటే బాగుంటుంది. వెల్లుల్లి వలన మంచి స్మెల్ వస్తుంది, మంచి టేస్ట్ అనేది వస్తుంది. హెల్త్ కూడా చాలా మంచిది కదా. వీటిని అన్నింటిని మనం దోరగా వేయించుకుందాం. ఈ విధంగా మనం దోరగా మనం వేయించుకుంటూ ఉండాలి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేశారా? ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. తర్వాత అల్లం ముక్కలను కొంచెంగా వేసుకోవాలి. తర్వాత ఒక ఆనియన్ను సన్నగా కట్ చేసి వాటిని కూడా మనం వేసుకోవాలి. ఉల్లిపాయని ఉల్లిపాయని ఈ విధంగా మనం వేయించి పప్పులో కలుపుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మనం తింటున్నప్పుడు పంటికి తగులుతూ చాలా టేస్టీ యమ్మీగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి తప్పకుండా. తర్వాత మనము పప్పును అనేది ఆల్రెడీ ఉడికించి పెట్టుకున్నాం కదండి, దాంట్లో మనం వేయించి పెట్టుకున్న వీటిని అన్నింటినీ కలుపుకోవాలి. మళ్ళీ దీనిని స్టవ్ మీద పెట్టే అవసరం లేదండి, ఎందుకంటే పప్పు అనేది శుభ్రంగా ఉడికిపోయింది. తర్వాత ఉల్లిపాయలు, వెల్లుల్లి అన్నీ మనం చక్కగా వేయించుకున్నాం కదా, దాన్ని మనం కలిపేసుకోవాలి. తరువాత నేను మింట్ లీవ్స్ని, పుదీనా ఆకులను కొంచెం వేసానండి, చాలా టేస్ట్ అనేది ఉంటుంది. తరువాత కొత్తిమీర ఆకులను కూడా కొంచెం వేసుకోండి. ఈ రెండింటిని వేయడం వలన పప్పులో మంచి ఫ్లేవర్ అనేది ఎన్హాన్స్ అయ్యి చాలా బాగుంటుంది. ఒక్కసారి వీటిని అన్నింటినీ కలిపేయండి. కలిపేస్తే మన దోసకాయ పప్పు అనేది రెడీ అయిపోయింది. వేడివేడి అన్నంలో ఈ దోసకాయ పప్పును తింటే చాలా బాగుంటుందండి. మా ఇంట్లో అయితే కప్పులో వేసుకుని ఉత్తిగానే తినేస్తారు. ఒకవేళ మీకు దోసకాయ పుల్లగా లేకపోతే చింతపండును వేసుకోండి. మరి ఈ రెసిపీ నచ్చిందా? నచ్చితే ఏం చేయాలి? ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ లైక్ అనేది మీ చేతిలోనే ఉంది కదండి, కిందనే ఉంది కదా లైక్ అండ్ సబ్స్క్రైబ్ బటన్ రెండింటినీ క్లిక్ చేసేయండి. Okay, bye bye.